మిత్రమా, ఎందుకలా మూసుకుపోయిన దారుల వైపే దీనంగా చూస్తున్నావు? దిక్కులకు మించిన లెక్కలేనన్ని దారిలో ఉన్నాయి నేస్తమా నీ కడుపు నింపుకోవడానికి. ఈ జానెడు పొట్ట నింపడానికి నువ్వు మోసాలు చేయనక్కర్లేదు. అయితే అదే ముద్ద రాజభోగాల మధ్య తినాలని నువ్వు తాపత్రయ పెడితే మాత్రం యుద్ధాలు చెయ్యాలి, మోసాలు చెయ్యాలి, ఎన్నో నిద్రలేని రాత్రులు గడపాలి. ఈ లోకంలో ప్రతిదీ నీ ఆశ, నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది నేస్తమా. ఇవన్నీ వదిలేసి అలా మూతబడిన తలుపుల వైపే దీనంగా చూస్తూ కూర్చొని ఉండిపోతే ఎలా? ఇప్పుడు నువ్వు అనుభవించే ఈ కొద్దిపాటి ఆనందాన్ని కూడా కోల్పోతావు, గుర్తుంచుకోనేస్తమా. నీకు భయం ఎప్పుడు పుడుతుందో తెలుసా? నీ చుట్టూ ఉన్న దారులన్నీ మూసుకుపోయినప్పుడు పుడుతుంది. నీకంటూ ఎవరు లేనప్పుడు భయం మొదలవుతుంది. ఎటు చూసినా దిక్కుతోచనప్పుడు భయం మన వెంట పడుతుంది. ఆ భయానికి కారణం నీ మీద నీకు నమ్మకం లేకపోవడం, నేనొక్కడినే అయిపోయానని ఆందోళన పెంచుకోవడం. కానీ ఒకటి గుర్తుంచుకునేస్తమా, నువ్వు ఒంటరి అయిపోయినా, ఒక్కడివే నడవాల్సి వచ్చినా నీకంటూ ఏదో ఒక మార్గం దొరకకపోదు. అందుకే ఎప్పుడు గుంపుతో వెళ్ళకు, ఒక్కడివే వెళ్ళు. ఎవరో వస్తారని తోడు లేకపోతే ఎలా అని ఆలోచనలు ఉంటే వాటిని ఈ క్షణమే చంపేనేస్తమా. వెళ్ళు, ఒంటరిగా వెళ్ళు విజయం వైపు మిత్రమా. ప్రతిరోజు నీది కాకపోవచ్చు, కానీ నీకంటూ ఒకరోజు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ ఏది ఎవరికి శాశ్వతంగా రాసిపెట్టి ఉండదు. ఎదురు చూడడం కాదు, ఎదురు వెళ్ళటం అలవాటు చేసుకోనేస్తమా. అప్పుడు అన్ని కాబట్టి పుంజుకోవడం ఎలా అని ఆలోచన నీ మదిలో మొదలవుతూనే ఉండాలి. లేకపోతే అలిసిపోయిన చోటే ఆగిపోతావు, కూలబడిపోతావు. గుర్తుపెట్టుకోనేస్తమా మిత్రమా, డబ్బులు లేకపోతే ఇక్కడ ఎవరు నీ మాట వినరు. నువ్వు ఎంత గొప్ప పురాణం చెప్పినా నీ మాటలు ఎవ్వరు పట్టించుకోరు. అదే నువ్వు సాయంత్రం ఒక ఫైవ్ స్టార్ హోటల్లో పార్టీ పెట్టి ఓ రేంజ్లో దావతిస్తే మాత్రం నువ్వు ఎన్ని కబుర్లు చెప్పినా చప్పట్లు కొడుతూనే ఉంటారు. ఇక్కడ నీకు నీ మాటకు విలువనిచ్చేలా చేసేది డబ్బే నేస్తమా. ఆ డబ్బు నీ దగ్గర లేనప్పుడు కూడా నీకు విలువ ఇచ్చేది నీ జీవన విధానం. డబ్బు ఉన్నప్పుడు ఊరేగి లేనప్పుడు ముసుగుతనాన్ని పడుకోకుండా ఎప్పుడు ఒకేలా ఉంటే అలాంటి బ్రతుకు నీకు సమాజంలో విలువను తీసుకువస్తుంది. వాడు డబ్బులు ఉన్నా ఒకేలా ఉంటాడు, లేకపోయినా ఒకేలా ఉంటాడని మంచి మాటలను జనాలకు నీ గురించి మాట్లాడుతూనేలా చేస్తుంది. మిత్రమా, నీకు ఉన్న బలహీనత ఏంటో తెలుసా? నీకు ద్రోహం చేసిన వారిపైన పగబెట్టి రివెంజ్ తీసుకోకపోవడం, నీకు నీ మనసుకు తగిలిన గాయాన్ని వెంటనే నువ్వు మర్చిపోవడం. ఈ రోజుల్లో ఇలాంటి మనస్తత్వం అస్సలు పనికిరాదు నేస్తమా. మనకు ఒకడి నుంచి చెడు ఎదురైతే వాడిని ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే మోసపోయేంత అమాయకత్వం నీకుంటే జాలి దయ లేకుండా మళ్ళీ మళ్ళీ నిన్ను మోసం చేసి సిగ్గులేని మనస్తత్వం ఇక్కడ చాలామందికి నర నరాన్న జీర్ణించుకుపోయింది నేస్తమా. జీవితంలో మనకు తగిలిన ప్రతి దెబ్బ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈసారి ఎదురైతే తీసి దూరంగా విసిరేయాలి. మిత్రమా, అన్నీ ఉన్న ఏదో ఒక దానికోసం ఏడ్చేవాడే తప్ప పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు బాధలు లేనివాడు, సంతోషంగా ఉన్నవాడు ఎవరు ఉండరు. ఈ పోరాటం కేవలం బ్రతకడం కోసం మాత్రమే కాదు, మనతో మనం, మన మనసుతో మనం పోరాటం చేయాల్సిందే. మనకు నచ్చినవి దూరం అవుతున్నప్పుడు, మనం కోరుకున్నవి మనకు దక్కనప్పుడు, నీ దగ్గర అన్నీ ఉన్నా నీకు కావలసిన వాళ్ళు నీ పక్కనే లేనప్పుడు, మనం ఎంత ఒదిగినా మనల్ని అపార్థం చేసుకునేటప్పుడు, ఇలా ప్రతి చోట పోరాటం మనతో మనమే. ఎందుకంటే మనం ఎంత నిజాయితీగా ఉన్నా ఇక్కడ ఎంతో కొంత సంతోషంగా జీవించాలంటే నీతో నీకు పోరాటం తప్పదు నేస్తమా. మిత్రమా, నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు విచ్చలవిడిగా ఉన్నారంటే, నీ దగ్గర డబ్బులు లేనప్పుడు నిన్ను బిచ్చగాడి కంటే హీనంగా చూస్తారు. డబ్బులు ఉన్నప్పుడు చిందేశాడు, ఇప్పుడు దిక్కులు చూస్తున్నాడని హేళన చేస్తారు. అంతే తప్ప నువ్వు ఎంతమందికి పెట్టావో, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఎంతమంది నీ చుట్టూ తిరిగారు అనేది మాత్రం ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు. కాబట్టి డబ్బులు చేతిలో ఉన్నప్పుడు ఎవరైతే స్పృహలో ఉంటాడో వాడి బ్రతుకు బాగుంటుంది. ఎందుకంటే మనిషి దగ్గర డబ్బు వాసన అనేది లేకపోతే ఎవరు కూడా నీ దగ్గరకు రారని గుర్తుపెట్టుకో మిత్రమా. మిత్రమా, నీకు ఎవరిని తిట్టే అధికారం లేదు. నమ్మింది నువ్వు, మోసపోయింది నువ్వు.
కేవలం అది నీ తప్పే అయినా నువ్వు ఒక మనిషిని నమ్ముతున్నావంటే అక్కడి నుంచి నీ పతనం మొదలైందని అర్థం చేసుకో. నువ్వు గుడ్డిగా నమ్మడానికి ఎవరు అర్హులు లేరు ఇక్కడ. కేవలం వాళ్ళ అవసరాల కోసం ఎదురు చూసేవారే తప్ప ప్రతి పరిచయం వెనక, ప్రతి అవసరం వెనక ఏదో ఒక మోసం ఖచ్చితంగా ఉంటుంది నేస్తమా. కాకపోతే పరిస్థితిని బట్టి, అవకాశాన్ని బట్టి అది కొంచెం అటు ఇటుగా బయటపడుతుంది. అప్పుడు నీకు అనిపిస్తుంది వాడిని అనవసరంగా నమ్మాను అని. కాబట్టి జీవితంలో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు మిత్రమా. ఒకటి గుర్తుంచుకునేస్తామా, నిన్ను వాడుకొని వదిలేశారని నువ్వు కుమిలిపోయే బదులు ఇంకొకరి చేతిలో మోసపోకుండా ఉండేందుకు ఎలా బ్రతకాలో నేర్చుకో. నువ్వు నిజాయితీగా లేకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటివాడిని నమ్మకుండా ఉండగలిగితే మాత్రం ఏ ఇబ్బందులు లేకుండా బ్రతకవచ్చు నేస్తమా. నువ్వు ఎప్పుడైతే మనుషుల మీద నమ్మకాలు పెట్టుకుంటావో సరిగ్గా అప్పుడే నీకు తెలియకుండానే నీ వెనకాల గొయ్యి తవ్వడం మొదలు పెడతారు. కాబట్టి ఏదైనా మాట ఇచ్చే ముందు కాస్త ఆలోచించుకో. అలాగే ఈరోజు నువ్వు ఎవరినైనా నమ్మే ముందు రేపు మోసపోవడానికి ఈరోజు సిద్ధంగా ఎలా ఉండాలో ముందుగానే తర్వాతను నమ్ము. కాబట్టి జీవితంలో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు నేస్తమా. మిత్రమా, మనం పగబడితే అది ఎదుటివారి అందానికి కాకుండా మన ఎదుగుదలకు ఆద్యం పోయాలి. మనల్ని చులకనగా చేసి చీపురు పుల్లల్లాగా తీసి పడేసిన వారికి మన విలువ ఏంటో తెలిసేలా చెయ్యాలి. మన గురించి నలుగురు దగ్గర నాలుగు రకాలుగా చెప్పిన దిగజారుడు మనిషిని మన ముందు తల వంచుకునేలా చెయ్యాలి. మన దమ్మేంటో తెలిసినప్పుడే కదా అవతలివాడు మనల్ని చులకన చేసేది. మరి అలాంటప్పుడు మనమేంటో చూపించకపోవడం మన తప్పే అవుతుంది కదా నేస్తమా. మిత్రమా, ఈ రెండు గుణాలున్న మగవాడిని ఏ ఆడది వదులుకోదు. ఒకటి క్షమించే గుణం, రెండు అర్థం చేసుకునే మనసు. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి.